శ్రీ గురుభ్యో నమః. సభాయే నమః. పాతపాటల పట్టుకొమ్మ ఈ శీర్షికలో మీరు ప్రబోధ గీతాలు అన్న విభాగంలో ఇవాళ నాకు ఇచ్చినటువంటి పాట 1968వ సంవత్సరంలో విడుదలైన లక్ష్మీ నివాసం అన్న చిత్రం కోసం ఆరుద్ర గారు రచన చేసినటువంటి పాట. చాలా గొప్ప పాట. నిజానికి ఇది కూడా కాలదోషం లేని పాట. ఇది ఆ కాలంలో అప్పటి చలనచిత్ర కథకు అన్వయమైంది అని చెప్పడం సాధ్యం కాదు. ఇది ఎప్పటికీ ఏ కాలంలో ఎవరైనా విని గుర్తుపెట్టుకోవలసినటువంటి మంచి మాటలతో కూడుకున్న పాట. ధనమేరా అన్నిటికీ మూలం, ఆ ధనము విలువ తెలుసుకొనుట మానవ ధర్మం. నిజానికి ధనాన్ని తక్కువ చేసి కూడా మాట్లాడకూడదు. ధనం గురించి అత్యాశ కూడా పనికిరాదు. ధనం మనుష్య జీవితంలో చాలా ప్రధానమైన పాత్ర పోషిస్తుంది. ఆ ధనం ఏముందండి అని చులకన చేయడం, లక్ష్మీదేవిని నిరసన చేయడం పనికిరాదు. నిజానికి అన్నిటికీ మూలం ఎక్కడుంది అంటే ఆ ధనంలోనే ఉంది. మనకి కావలసింది ఆకలేసినప్పుడు తినడానికి మన దగ్గర ధనం ఉండాలి. మన గౌరవం నిలబెట్టుకోవడానికి ఒంటి నిండా కట్టుకోవడానికి వస్త్రం ఉండాలి. క్షేమంగా హాయిగా ఉండడానికి మనకు ఒక గూడు ఉండాలి. అనాయాసంగా వెళ్ళిపోగలగాలి. బ్రతికున్నంత కాలం ఒకరి దగ్గర చెయ్యి చాపకుండా బ్రతకగలగాలి. ఇప్పటికీ శ్రీశైల క్షేత్రంలో తీర్థం ఇచ్చేటప్పుడు ఇదే మాట చెప్తారు, అనాయాసేన మరణం వినాదైన్యేన జీవితం. బ్రతికున్నంత కాలం ఎప్పుడూ ఏదో మంచి పని చేస్తూ ఎవరి దగ్గర చెయ్యి చాపకుండా బ్రతకడం. వెళ్ళిపోవలసిన రోజు వచ్చినప్పుడు ఎవ్వరితోనూ చేయించుకోవలసిన అవసరం లేకుండా తన మలమూత్రములు తాను విసర్జించలేకపోతే చాలు కదండి, ఎంత ఇబ్బందికరమైన విషయం. అట్లా ఇబ్బంది లేకుండా తేలికగా శరీరాన్ని విడిచిపెట్టేయగలగాలి. ఈ రెండు నాకు ఈశ్వర ఇప్పించని మల్లికార్జున తీర్థం ఇస్తారు. దానికి ధనం చాలా ప్రధానం. మనిషికి ధనం లేకపోతే ఎవరూ దాన్ని అంత హర్షించరు. ఇప్పుడు మనం పడవలసిన కష్టం పడి కూడా ఒక అవసరం తీరడంలో ఇబ్బంది ఉందనుకోండి, సంతోషంగా ముందుకొస్తారు ఆదుకోవడానికి.
ఏదో ఒక పని నువ్వు కష్టపడి చేస్తున్నావు. నీ కొడుకు బాగా చదువుకున్నాడు, వాడికి మంచి కళాశాలలో చదువుకోవడానికి అవకాశం వచ్చింది, కట్టడానికి నీ దగ్గర డబ్బులు లేవు. ఆ విషయం తెలియగానే మేము ఉన్నామని 10 మంది వస్తారు. ఆయన తెలివితేటలుగా ఆయన ఏం చేయగలడో అది చాలా నిజాయితీగా కష్టపడి పనిచేసుకుంటున్నాడు. అర్ధన నిష్కారణంగా వ్యయం చేయడు. కానీ పాపం పిల్లవాడు అంత బాగా చదువుకుంటున్నా ఆ పిల్లవాడిని చదివించుకోలేకపోతున్నాడు. అంటే ప్రేమగా ముందుకొచ్చి చదివిస్తారు, ప్రేమగా ముందుకొచ్చి నీ కష్టంలో ఆదుకుంటారు. నువ్వు అసలు ఏమీ చేయకపోతే, ఏ కష్టం పడినంటే ఎందుకు వస్తారు నీ దగ్గరికి, ఎందుకు ఉపకారం చేస్తారు? ధనమేరా అన్నిటికీ మూలం. ఆ ధనము విలువ తెలుసుకొనుట మానవ ధర్మం. నీతిశాస్త్రంలో ఇదే చెప్తారు. ఒక వయసు వచ్చిన తర్వాత ప్రయోజకుడై సంపాదించకపోతే మాతానిందతి, అసలు గట్టిగా తిట్టదమ్మ, అలాంటి అమ్మ తిడుతుంది. నాభినందతి పితా, తండ్రి సంతోషంగా కొడుకు భుజం మీద చెయ్యేసి అభినందించాడు. కష్టపడి పెంచి పెద్ద చేసినందుకు ఊరుకోండి నాన్నగారు, మీరు ఇవ్వడం ఏంటి, నేను తీసేశాను కాశీకి టికెట్లు, మీరు వెళ్ళి రండి అంతే, అంతవరకే. అక్కడ మీకు గదులు పెట్టేశాను, మీకు కాశీలో దర్శనానికి పెట్టాను, ఆ పైన ఏమైనా ఉంటే ఖర్చులు మీరు పెట్టుకోండి, మీరు పెట్టుకోలేరని కాదు, మీ దగ్గర లేదని కాదు, మీరు చదివించారు, పెద్దవాణ్ణి చేశారు, ప్రయోజకుని అయ్యాను, నేను ఆ పాట చేయలేనా నాన్నగారు అన్నాడు అనుకోండి, తండ్రికి 100 కాశీ యాత్రలు చేసిన సంతోషం ఉంటుంది. కొడుకు ప్రయోజకుడుగా కావాలి, లేకపోతే తండ్రికి ఏం సంతోషం? నాభినందతి పిత భ్రాత న సంభాషతే, అన్నదమ్ములు కూడా మాట్లాడడానికి ఇష్టపడరు. వాడు ఏం చెయ్యడురా, అర్ధన సంపాదించడు అంటారు. నాభినందతి పిత కాంతాపి నాలింగతే, భార్య కూడా ప్రియమార కౌగిలించుకోదు, ఆమెని నిందించవలసిన పని లేదు. కంటి ముందు అందరూ కష్టపడి సంపాదించుకుని గౌరవం నిలబెట్టుకుని భార్య గౌరవం నిలబెట్టి బిడ్డల గౌరవం నిలబెడుతుంటే నువ్వు మాత్రం ఏమీ చేయకుండా కూర్చుంటే భార్య గౌరవించమంటే ఎందుకు గౌరవిస్తుంది? కాంతాపినాలింగతే భృత్యకుప్యతి, సేవకుడు కూడా పని చెప్తే మీ అన్నయ్యలు కష్టపడి సంపాదిస్తే, మీ నాన్నగారు సంపాదిస్తే నన్ను సేవకుడుగా పెట్టుకుని జీతం ఇస్తే పని మాత్రం నువ్వు చెప్తావు, అర్ధన ఇవ్వవని చెప్పి వాడికి కూడా కోపం వస్తుంది. భృత్యకుప్యతి నానుగచ్చతి సుతా, కొడుకు కూడా సంతోషంగా ఎదురొచ్చి నాన్నగారు కాళ్ళు కడుక్కోండి అని నీళ్ళు ఇవ్వడు. ఈయన నన్ను ఎప్పుడు ఆదుకున్నారు, ఈయన నాకు ఏం చేశారు అసలు, ఈయన ఏమీ చేయరు, అర్ధన సంపాదించారు, ఈయన కష్టపడి 100 రూపాయలు సంపాదించిన గౌరవం, అసలు కష్టపడింది ఏది, ఈయన సంపాదించకపోతే ఎలా? అది ధనము విలువ తెలుసుకొనుట మానవ ధర్మం అంటే. ఇది శాస్త్రాలు చెప్పిన మాట. కాబట్టి నానుగచ్చతి సుత, అర్ధప్రార్థన శంకయా నకురుతే సల్లాపమాత్రం సుహృత్. మంచివాడే స్నేహితుడు, ఎన్ని మాటలు అప్పిస్తాడు? నిన్ను చూసి అంత దూరంలో చూసి పని లేకపోయినా ఇలా రావలసిన వాడు అలా వెళ్ళిపోతాడు. వీడికి ఎదురు పడితే అప్పుడు అడుగుతాడేమో అని చూడనట్టు నటిస్తాడు, సల్లాపం చేసి పలకరించాడు. మంచి స్నేహితుడే, ఎన్ని మాటలు ఇస్తాడు అప్పు నీకు. అర్ధప్రార్థన శంకయా కురుతే సల్లాపమాత్రం సుహృత్ తస్మాత్ నైతికమర్ధమార్జన శృణు సఖే విత్తేన సర్వే వశాహ. నా మాట వినవోయ్ స్నేహితుడా, ధనం విలువ తెలుసుకోవోయ్, కష్టపడవోయ్. నువ్వు కష్టపడి ఎంత సంపాదించా ఆ దారి వేరు. నువ్వు బాగా కష్టపడి ఎంతో కొంత సంపాదించు, ఆ పైన సమాజం ఉంది నిన్ను ఆదుకోవడానికి, గుడ్డుపోలేదు. వాళ్ళందరూ అయ్యో పాపం ఆయన అంత కష్టపడి ఆయన శక్తికి సంపాదించుకుంటున్నాడు, ఆయనకి ఇబ్బంది వచ్చిందని అందరూ నిలబడతారు. నువ్వు అసలు ఏమీ చేయకుండా కూర్చుంటానంటే, ధనం విలువ తెలియకపోతే అట్లా ఉండకూడదు సుమా, సరికదా. ఏమీ లేకుండా ఎలా నడుస్తోందండి ఆ సంసారం అని అడుగుతారు. కాబట్టి ధనమేరా అన్నిటికీ మూలం, ఆ ధనము విలువ తెలుసుకొనుట మానవ ధర్మం. దాని విలువ తెలుసుకుని బ్రతకాలి మనిషి, కష్టపడాలి, సంపాదించాలి. మానవుడే ధనమన్నది సృజించెనురా, దానికి తానే తెలియని దాసుడాయరా. మిగిలిన ప్రాణులకి ధనంతో సంబంధం లేదు, కుక్కకి రూపాయలతో సంబంధం లేదు, పిల్లికి రూపాయలతో సంబంధం లేదు. ధనాన్ని సృష్టించినవాడు మనిషి. ఓ కాగితం మీద ఓ ముద్రేసి ఇది 10 అన్నాడు, ఇది 100 అన్నాడు, ఇది 500 అన్నాడు. దాన్ని సృష్టించినవాడు మనిషి, దానికి వశపడిపోయినవాడు మనిషే. అయినప్పుడు మనం దానికి అతీతులం కాదు, మనం కూడా కష్టపడవలసిందే. కష్టపడాలి, సంపాదించుకోవాలి, సంపాదించిన దాన్ని నిలబెట్టుకోవాలి, నిలబెట్టుకున్న దాంతో భరోసా ఏర్పాటు చేసుకోవాలి. మన జీవితాలకేం బెంగలేదని నిశ్చింతగా ఉండగలగాలి. కాబట్టి మానవుడే ధనమన్నది సృజించనురా, దానికి తానే తెలియని దాసుడాయరా. తెలియకుండా ఆ డబ్బు తమకంలో పడిపోయాడు. అంత తమకము పనికిరాదు. నీతి తప్పి ఇంకా డబ్బు సంపాదించడమే ప్రధానమన్నట్లుగానూ సంపాదించకూడదు. నీతి తప్పి డబ్బు సంపాదించడం కన్నా నీతిగా కష్టపడి నువ్వు ఎంత సంపాదించగలిగితే అంత సంపాదించు. నువ్వు సంపాదించిన డబ్బు చెమట వాసన కొడితే అంతకన్నా నీకు రక్షణనిచ్చే డబ్బు లోకంలో ఇంకోటి ఉండదు. ధార్మికంగా సంపాదించింది నిన్ను కాపాడుతుంది. కాబట్టి ధనలక్ష్మిని అదుపులోన పెట్టినవాడే గుణవంతుడు, బలవంతుడు, భగవంతుడురా.
ఎంత గొప్ప మాట అండి. ధనలక్ష్మిని అదుపులోన పెట్టినవాడే. తాతగారో నాన్నగారో కష్టపడి బోల్డంత సంపాదించి ఉండొచ్చు. వాళ్ళ జీవితకాలంలో వాళ్ళు చాలా క్రమశిక్షణ కలిగిన వ్యక్తులు కాబట్టి వాళ్ళు కష్టపడి ఓ ఇల్లు కట్టారు, బంగారం సంపాదించారు, వెండి సంపాదించారు, డబ్బు సంపాదించారు, స్థలాలు కొన్నారు, పొలాలు కొన్నారు. వాళ్ళు కష్టార్జితం అది. నువ్వు కొడుకువై పుట్టావు, నీకు వచ్చింది. తాతగారు తండ్రి గారు అంత కష్టపడి సంపాదించి ఇచ్చాడు కదా అని నువ్వు ఏమీ చేయకుండా ఖాళీగా కూర్చుంటావా? కాదు. తండ్రి గారు సంపాదించి నీకు ఇచ్చిన దాంట్లో కొంత భాగం తండ్రి గారు తరించడానికి నువ్వు మంచి పని కోసం ఒక వ్యవస్థ ఏర్పాటు చేసి ఖర్చు పెట్టి దాన్ని అలా నిలబెట్టి నువ్వు కలపాలి. మనవడు దాన్ని ఇంకా పెంచి ధార్మిక కార్యక్రమాలకి మరికొంత ఏర్పాటు చేయాలి. అప్పుడు ఆ వంశ గౌరవం నిలబడుతుంది. అంతేగాని ఇందులో ఏ ఒక్కడు ధనం యొక్క విలువ తెలుసుకోకుండా మా తాత సంపాదించారు, మా తండ్రి సంపాదించారని ఖర్చు పెట్టడానికి అలవాటు పడిపోయిన ప్రమాదం సుమా. ఇవాళ వచ్చింది అంటే రేపు వస్తుంది అని నమ్మకం కాదు. ఇవాళ వచ్చింది రేపు రావచ్చు, కానీ ఇవాళ లేని ఖర్చు రేపు రావచ్చు. అందుకని కొంత జాగ్రత్తగా ఉండడం చాలా అవసరం. ధనలక్ష్మిని అదుపులో పెట్టకపోతే అప్పటి వరకు ఏమీ అనని వాళ్ళు అప్పడగగానే చులకనైపోతాడు. మనిషి ఎవరి దగ్గరైనా చెయ్యి చాపి రుణం అడగగానే చులకన జలరుహతంత్రువు చులకన కణ దూది కణము చులకన సుమ్మి అంటారు. గడ్డి పరక కన్నా దూదిపోగు కన్నా చులకనైపోతాడు. చెయ్యి చాపనంత కాలం, చెయ్యి పైనున్నంత కాలమే మనిషికి గౌరవం. కాబట్టి ధనము విలువ తెలుసుకొనుట మానవ ధర్మం. ఆ ధనం గురించి దాని విలువ తెలిసి బ్రతికేవాడు ఉన్నాడే వాడు గుణవంతుడు, బలవంతుడు, భగవంతుడు. ఆయనకు ఆ విలువ తెలుసు. ఉన్ననాడు తెలివి కలిగి పొదుపు చేయరా, లేనినాడు వడలు వంచి కూడపెట్టరా. ఎంత గొప్ప మాటలండి నిజంగా. ఉన్ననాడు ఉంది కదా అని ఓహో విలాసాలకు వెళ్ళిపోయి అంతా పోయాక ఒకప్పుడు మాకు అంత ఉండేదండి, ఒకప్పుడు మాకు ఎంత ఉండేదండి, ఎందుకు పరిహాసం ఆడతారు? వద్దు, అలా వద్దు. ఉన్ననాడు తెలివి కలిగి పొదుపు చేయరా, నీకెంత అవసరమో అంతే ఖర్చు పెట్టుకో, అతి వ్యయానికి పోకు. ధనాన్ని ఖర్చు పెట్టుకోవడం కాలికి తొడుక్కునే చెప్పులా ఉండాలన్నారు పెద్దలు. నా దగ్గర చాలా డబ్బులు ఉన్నాయనుకోండి, ఉంటే నా కాలికన్నా పెద్ద చెప్పు కొనుక్కోను. తక్కువ డబ్బులు ఉన్నాయనుకోండి, కాలికన్నా చిన్న చెప్పు కొనుక్కోను, సరిపోయే చెప్పు కొనుక్కుంటాను. నీ అవసరాలు ఏమిటి, ఆ అవసరాలు తీర్చుకోవడం అన్నది అలవాటు చేసుకుంటే ఇబ్బంది లేదు. తనకెంత ఖర్చు పెట్టుకోవాలో అంత ఖర్చు పెట్టుకోకుండా దాచుకున్నవాడు తనకి తాను ద్రోహం చేసుకున్నవాడు.
తను ఎంత ఖర్చు పెట్టుకోవాలో అంతకన్నా ఎక్కువ ఖర్చు పెట్టేసిన వాడు భవిష్యత్ తరాలకి ద్రోహం చేసినవాడు. రెండూ కాకుండా సమానంగా ఉన్నవాడు ధన్యుడైన జీవి. అవసరమా? అవసరమే, ఖర్చు పెట్టు. అవసరం కాదు, దాని జోలికి వెళ్ళకు. ఉంటే ఉండని, అదే నిన్ను కొట్టిందా? ఇవాళ ఉంది, రేపేదైనా అవసరం రావచ్చు, అప్పుడు ఉపయోగించు. అంతేగాని ఉన్నది అని ఖర్చు పెట్టేయడం అలవాటు చేసుకోకూడదు. ఉన్ననాడు తెలివి కలిగి పొదుపు చేయరా, ఉన్ననాడు పొదుపు చేసి దాచుకో. లేనినాడు ఒడలు వంచి కూడబెట్టరా. లేనినాడు ఈ పని ఆ పని అని కాదు, కష్టపడ్డం అలవాటు చేసుకో. కష్టపడి ఒడలు వంచి కూడపెట్టు. కొండలైన కరిగిపోవు కూర్చుని తింటే. ఏమీ చేయకుండా అట్లా కూర్చుని రోజులు వెళ్ళిపోతున్నాయి కదా అని తింటూ కూర్చుంటే ఒకవేళ ఉన్నది ఏమైనా ఉంటే కొండలు కూడా కరిగిపోతాయి. తాత తండ్రులు సంపాదించి ఇచ్చింది ఏమైనా ఉంటే ఆ కొండలు కూడా కరిగిపోతాయి. కాబట్టి కూర్చోకు, కష్టపడు, సంపాదించు, జీవితంలో దాచు, ధనం యొక్క విలువ తెలుసుకో. లేకపోతే నీతో పోదు, నీకు గౌరవం ఉండదు, భార్యకి గౌరవం ఉండదు, బిడ్డలకి గౌరవం ఉండదు, ఇంటి యజమాని వల్ల అందరూ భ్రష్టులవుతారు. నువ్వు కష్టపడడం నేర్చుకుంటే నీ జీవితంలో నువ్వు గౌరవింపబడతావు, వృద్ధిలోకి వచ్చి తీరుతావు. ఆ తర్వాత నీ పిల్లలు కూడా మా నాన్నగారు ఇంత కష్టపడి మమ్మల్ని పెంచి పెద్ద చేశారంటారు. వాళ్ళేం మొహమాట పడరని చెప్పడానికి, మా నాన్నగారు ఎంత కష్టపడి మమ్మల్ని పెంచి పెద్ద చేశారు అని వాళ్ళకి ఆ జాగ్రత్త అలవాటు అవుతుంది. కాబట్టి అయ్యో కూలిపోవు కాపురాలు ఇది తెలియకుంటే. ఇలా తెలియకపోతే, కష్టపడి సంపాదించకపోతే, ధనం విలువ తెలుసుకోకపోతే, ఉన్ననాడు ఖర్చు పెట్టేస్తే, లేనినాడు 10 మంది దగ్గర చేయి చాపడం అలవాటు చేసుకుంటే, 10 మందిలో బేలగా నువ్వు నిలబడిపోతే అవమానం పాలవుతావు, అపకీర్తి పాలవుతావు. అన్నీ పెద్ద మనసులు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కాబట్టి ధనం విలువ తెలుసుకోరా. కష్టపడి పైకొచ్చిన వాడి గురించి చెప్పుకున్నట్టు ఇతరుల గురించి చెప్పరు. ఒక వ్యక్తి తనంత తానుగా ఐశ్వర్యవంతుడై కోటి రూపాయలు తండ్రి తాత సంపాదించిస్తే దాని మీద 100 సంపాదించిన వాడిని చెప్పరు. తినడానికి లేనివాడు 100 సంపాదించాడు అనుకోండి, వాడిది రాజ్యం అంటారు. ఆ కష్టపడ్డం గొప్ప. నాకు ఈ సందర్భంలో ఒకటి గుర్తొస్తోంది. మల్లెమాల గారి గురించి మీరు వినుంటారు. ఆయన అనేక చలనచిత్రాలు తీశారు, పాటలు రాశారు కూడా. ఆయన పూర్తి పేరు మల్లెమాల సుందరరామిరెడ్డి. ఆయన జీవిత చరిత్ర చదివితే ఆశ్చర్యపోతాం.
ఆయన చాలా బాగా చదువుకుంటారు, వృద్ధిలోకి వస్తారు, తెలివైన వాడు, గొప్ప పేరు తెస్తాడు, చదివించమని చెప్పాడు. ఇంటి ముందు నుంచి వెళ్ళిపోతున్న ఒక దాసరి. వాళ్ళ అమ్మగారు పాపం ఎంతో తాపత్రయపడ్డారు. చదివించడానికి అసలు అవకాశమే కలగలేదు, అక్షరం నేర్పించడానికి కుదరలేదు. ఆవిడ పోరు పడలేక వాళ్ళ నాన్నగారు పక్క ఊరు నుంచి రత్నాకర వెంకటరాజు గారిని ఆయన్ని తీసుకొచ్చి ఊళ్ళో 10 మంది పిల్లల్ని తయారు చేసి నెలకు ఓ 10 రూపాయలు అందరూ ఇవ్వాలని చెప్పి నియమం చేసి అతన్ని పెట్టారు. ఒక్కసారి చెప్తే పద్యాన్ని ధారణ చేసేవారు ఎంఎస్ రెడ్డి గారు చిన్నప్పుడు. టేప్ రికార్డర్ పలకడం చూసి ఒక యంత్రం పట్టుకుని పాడుతోంది, నేనెందుకు పాడలేనని చెప్పి పద్యం చెప్తే విని మళ్ళీ చెప్పేవారు. ఆశ్చర్యపోయి వీడిని మంచి పాఠశాలలో పెట్టండి అమ్మా అన్నారు. పాపం చదివించడానికి రూపాయి లేదు ఆవిడ దగ్గర. విస్తరాకుల కట్ట పెద్ద మోపిచ్చి ఇది పెట్టుకుని తల మీద గూడూరు వెళ్ళి అమ్మరా 4 రూపాయలు వస్తాయి, అది పెట్టుకు తింటూ రెడ్ల ఇంటికి వెళ్ళి పద్యాలు చదువు, వాళ్ళు ఆదరిస్తారు, చదువుకోరా, చదువుకుని ఇంటికి రా అని పంపించింది ఆ తల్లి. పట్టుకుని బయలుదేరారు మల్లెమాల గారు. కొంత దూరం వెళ్ళేప్పటికి తల మీద బరువు మెడ లాగేస్తోంది, ఆకుల కట్ట దింపితే ఎత్తేవాడు లేడు, అడవి మార్గం. ఏడుస్తూ వెళ్తుంటే ఎవరో చూశాడు రోడ్డు పక్కన. ఎందుకురా అబ్బాయి ఏడుస్తున్నావు అన్నారు. అయ్యా మెడ లాగేస్తోంది, ఆకుల కట్ట బరువు అన్నారు. కిందకి దింపు అన్నారు ఆయన. దింపితే ఎత్తేవాడు ఈడి అన్నాడు. నేను ఎత్తుతాలే దింపుకోని ఏదో పక్కనున్న జొన్న గింజలు తీసుకొచ్చి పెట్టాడు. ఎవరబ్బాయి అని అడిగితే చెప్పాడు, అయ్యయ్యయ్యో మీ నాన్నగారు ఉన్నప్పుడు పాపం ఎంత పెట్టారా, మీ అమ్మగారు భోజనం పెట్టారు, మీ ఇంట చెయ్యి కడగని వాడు లేడు, అటువంటి దానగుణం ఉన్నవాళ్ళు మీ కుటుంబం అని చెప్పి పాపం ఆ మోపెత్తాడు. మళ్ళీ వెళ్ళారు, గుంటూరులో ఏదో అమ్మారు, కానీ ఆయనకి ఎవరు ఆదరించలేదు. మళ్ళీ వెనక్కి వచ్చేసారు. నేను ఎలాగైనా కష్టపడాలి, ఏ డబ్బు లేకపోతే ఇంత జీవితంలో అవమానాల పాలైపోతామో ఆ డబ్బు సంపాదించవలసిందే అనుకున్నారు. అనుకుని ఒక కిరాణా కొట్లో తిన్నారో తినలేదో రూపాయి రూపాయి దాచారు కష్టపడి. 500 రూపాయలు సంపాదించుకున్నారు. ఆ 500 రూపాయలతో రేషన్ షాప్ పెట్టారు. ఆ రేషన్ షాప్లో 2000 రూపాయలు సంపాదించారు. ఆ 2000 రూపాయలు పట్టుకుని గూడూరు వెళ్ళి మైకా వ్యాపారం మొదలెట్టారు. లక్షలు సంపాదించారు. సినిమాలు తీశారు, అంతకన్నా సంపాదించారు. మీకు ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఆయన జీవితంలో పిల్లల పెళ్ళిళ్ళు చేసినప్పుడు కట్నాలు కూడా ఇవ్వలేదు. చిట్ట చివరి వరకు కూడా అంత జాగ్రత్తగానే ఉన్నారు డబ్బు విషయంలో. ఆయన చదువుకోలేకపోయానన్న ఆర్తి కొద్దీ 85 సంవత్సరాల వయసు వచ్చినప్పుడు కూడా, ఆ 82 ఏళ్ల వయస్సులో కూడా ఆయన చదువుకి అంత ప్రాధాన్యత ఇచ్చి తను చదువుకుని 14 నెలల్లో 3500 పద్యాలతో మల్లెమాల రామాయణం అన్న పేరుతో రామాయణం రాశారు. రాస్తే విచిత్రమైన విషయం ఏంటంటే అన్నామలై యూనివర్సిటీ ఆయనకి గౌరవ డాక్టరేట్ ఇచ్చింది.
ఎక్కడ మొదలైన జీవితం? కష్టపడ్డారు, సోమరిపోతుతనంగా కూర్చోలా. ఒక కొట్లో పనిచేసి సంపాదించడం మొదలుపెట్టి కోట్లకి పడగలెత్తారు. ఒక మనిషి కష్టపడాలి, కష్టపడి సంపాదించాలి. అంతేగాని సంపాదించకుండా కూర్చుంటే ఇచ్చినది ఎంత ఇచ్చినా కొండలైనా కరిగిపోతాయి. కూలివాని చెమటలో ధనమున్నదిరా, దాన్ని తక్కువ చేయకు. చెమట కన్నా సువాసన ఇంకోటి లేదు. లోకంలో అత్యంత గొప్ప వాసన ఏది అంటే చెమటే. మనిషికి చెమట పట్టాలి అంటే మనిషి కష్టపడాలి. ఏ కష్టము నేను పడను అని ఉండకూడదు. ఒక రోజు మొత్తం మీద తను ఏదో ఒక కష్టం పడాలి. 10 మందికి పనికొచ్చే పని ఏదో ఒకటి చేశానన్న తృప్తి ఉండాలి. కూలివాని చెమటలో ధనమున్నదిరా, పాలికాపు కండలో ధనమున్నదిరా. ఎంత గొప్ప మాటలండి. వాళ్ళు కష్టపడ్డారు, ఎంత సంపాదించాడో తెలియండి. కష్టపడ్డాడు, సంపాదించాడు. అందులో అతనికి ఒక సంతోషం ఉంది, అతనికి ఒక ధైర్యం ఉంది, అతనికి ఒక స్థైర్యం ఉంది, నేను సంపాదించుకున్నానన్న ధైర్యం. శ్రమజీవికి జగమంతా లక్ష్మీ నివాసం. శ్రమ పడగలిగిన వాడికి ఈ జగత్తంతా లక్ష్మీ నివాసం. శ్రమపడి ఏదైనా సంపాదిస్తాడు, ఎంతెత్తైనా పెడతాడు. ఎందుకనంటే కష్టపడగలిగిన వాడిని చూసామనుకోండి, అంత కష్టపడి సంపాదిస్తే అబ్బాయి చాలా క్రమశిక్షణ కలిగిన వ్యక్తులండి. పాపం వాళ్ళు చదువుకున్న చదువుకి అహోరాత్రాలు కష్టపడి నిజంగా అలా సంపాదించుకుని పిల్లల్ని చదివించుకుని వృద్ధిలోకి తెచ్చుకున్నారని పరమ గౌరవంగా వాళ్ళకి ఏదైనా కష్టం వస్తుందేమోనని మీకు ఈ కష్టం ఉందా అని అనకుండా వాళ్ళు చిన్నపుచ్చుకుంటారని ఆదరిస్తారు. ఏమీ సంపాదించకుండా కూర్చున్నవాడిని ఎవడ ఆదరిస్తాడు, ఎందుకు గౌరవిస్తాడు? కాబట్టి పాలికాపు కండలో ధనమున్నదిరా శ్రమజీవికి జగమంతా లక్ష్మీ నివాసం, ఆ శ్రీదేవిని నిరసించుట తీరని దోషం. లక్ష్మీదేవి పట్ల గౌరవం లేకపోవడం, చెమటతో సంపాదించాలి, అంత కష్టపడి సంపాదించాలి. 38 సంవత్సరాలు నేను ప్రభుత్వంలో పనిచేశాను రా, 38 ఏళ్ళు పనిచేస్తే కట్టిన ఇల్లు. ఏం ఒక ఏడాది రెండేడాదిలో కష్టపడిపోయి నేను సంపాదించాలా, 38 ఏళ్ళు కష్టపడ్డాను అని తన కొడుక్కి మనవలకి చెప్పడంలో ఎంత సంతోషం ఉంటుంది. ఇన్నాళ్ళు కష్టపడి రెక్కలు అలిసిపోయి ఆ సంపాదించి దాచుకుని ఇప్పుడు ఎంత మర్యాదగా బతుకుతున్నాను రా, ఆదర్శం అవుతాడు కొడుక్కి మనవడికి.
లేకపోతే అదే నేర్చుకుంటారు పిల్లలు కూడా. కాబట్టి ప్రమాదం సుమా, ఆ శ్రీదేవిని నిరసించుట తీరని దోషం. ఇష్టపడరు, ఆఖరిగా ఇంటికి పిల్లనివ్వడానికి కూడా ఇష్టపడరు. అయ్య బాబాయ్ అక్కడ ఎలా ఇస్తామండి అనేస్తారు. కాబట్టి ధనమేరా అన్నిటికీ మూలం, దాని విలువ తెలుసుకోరా. ధనము విలువ తెలుసుకొనుట మానవ ధర్మం. ఎంత మంచి మాటలండి నిజంగా, అందరూ జ్ఞాపకం పెట్టుకుని తీరవలసినటువంటి మాటలు. చెమటని నిరసించకు. ఈ పనే ఆ పనే అది కాదు, నువ్వు కష్టపడి పని చేయడం మొదలుపెట్టావా, మొదలు పెడితే నీ మంచితనం చూసి నిన్నే పైకెత్తుతారు. నువ్వు నమ్మకంగా మంచిగా కుదురుకుని ఉండడం అలవాటు చేసుకుంటే క్రమక్రమంగా నువ్వే ఎదిగి ఎంతవాడివైనా అవుతావు. అది నేర్చుకో, నేర్చుకుని సంపాదించు, సంతృప్తిగా బ్రతుకు అని ఆ లక్ష్మీ కటాక్షం గురించి ఇన్ని మంచి మాటలు చెప్పారు. నిజంగాను ఆరుద్ర గారు చెప్పిన ఈ మంచి మాటలకి మనం ఆయనకి నమస్కరించవలసిందే, ఆయన ఆశీర్వచనం పొందవలసిందే. మనందరికీ ధనం మీద ఇటువంటి జాగ్రత్తతో కూడుకున్న బుద్ధి ఏర్పడాలని భగవంతుణ్ణి ప్రార్థన చేస్తూ, భావితరాలు కూడా ఇటువంటి మంచి అలవాట్లు చేసుకుని చక్కగా ధనాన్ని సంపాదించాలి, పాడు చేయకూడదు, కీర్తి ప్రతిష్టలు సంపాదించుకోవాలి, అవసరమైన చోట ఖర్చు పెట్టుకోవాలి, మంచి గుణాలు రావాలని కోరుకుందాం. ఇంత మంచి పాట అడిగినందుకు మిమ్మల్ని కూడా అభినందిస్తూ ఈ పాట వరకు స్వస్తి.